Welcome to New TV Telugu. Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ జీవితం ఎప్పుడూ రహస్యమే. ఆయనకు ఇద్దరు కుమారులు ఉన్నారని తాజాగా ఓ నివేదిక చెప్పింది. వీరిద్దరి జీవితం పూర్తిగా ఒంటరిగా, రహస్యంగా, ఐశ్వర్యంలో పెరిగారని చెప్పుకొచ్చింది. పుతిన్ రహస్య కుమారుల పేర్లు ఇవాన్, వ్లాదిమిర్ జూనియర్ అని, వారు విలాసవంతంగా ఒంటరిగా జీవిస్తున్నారని బహిష్కరించబడిన రష్యా ప్రతిపక్ష నేత మిఖాయిల్ కొడోర్కోవ్స్కీ నేతృత్వంలోని పరిశోధన బృందం డోసియర్ సెంటర్ పేర్కొంది.
ఈ నివేదిక ప్రకారం వీరిద్దరిని రిటైర్డ్ జిమ్నాస్ట్, పుతిన్ ప్రేయసి అలీనా కబేవా పెంచుతున్నట్లు కథనం వెల్లడించింది. అలీనా కబేవాతో పుతిన్ చాలా ఏళ్లుగా సంబంధం కొనసాగిస్తున్నట్లు పుకార్లు ఉన్నాయి. ఇవాన్ పుతిన్ స్విట్జర్లాండ్లో లుగానోలోని ఒక ప్రైవేట్ క్లినిక్లో 2015 జన్మించగా, వ్లాదిమిర్ జూనియర్ 2019లో మాస్కోలో జన్మించినట్లు నివేదిక వెల్లడించింది. వీరిద్దరూ మాస్కోకు వాయువ్యంగా ఉన్న వాల్దైలోని ఒక విలాసవంతమైన ఎస్టేట్లో నివసిస్తున్నట్లు చెప్పింది. కట్టుదిట్టమైన భద్రత, గోప్యత, విలాసవంతమైన ఎస్టేట్లో ఉంటున్న వీరికి ట్యూటర్, నానీలు, స్పోర్ట్స్ కోచ్లు ఉన్నట్లు చెప్పింది. ఈ ఇద్దరు అబ్బాయిలు పూర్తిగా ప్రజల దృష్టి నుంచి దూరంగా ఉన్నారు. వారు శీతాకాలంలో సోచీలోని స్కీయింగ్, వేసవిలో రష్యన్ జలాల్లో పడవల్లో గడుపుతారని నివేదిక పేర్కొంది. పిల్లలు ప్రైవేట్ జెట్లు, సాయుధ రైళ్లు, హెలికాప్టర్లు, పడవల వంటి వాటిలో ప్రయాణించేటప్పుడు కట్టుదిట్టమైన భద్రత ఉంటుందని చెప్పింది. వీరి ట్యూటర్లకు ఏకంగా నెలకు $8,540 గణనీయ వేతనం చెల్లించబడుతుందని చెప్పింది. డోసియర్ నివేదిక ప్రకారం పుతిన్ తన కుమార్తెల కన్నా ఇద్దరు కుమారుల పట్ల ప్రత్యేకమైన గౌరవప్రదమైన వైఖరిని కలిగి ఉన్నట్లు తెలిపింది. తన కుమారులపై అధికారం చేయగల ఏకైక వ్యక్తి పుతిన్ మాత్రమే అని, వారి ప్రతి కోరికను తీర్చగలరని నివేదిక పేర్కొంది.